మెగా వారసత్వాన్ని పుణుకుపుచ్చుకుని mega power star Ram Charan Telugu ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నాడు. కేవలం తన రెండవ చిత్రంతోనే అప్పటి వరకు ఉన్న తెలుగు ఇండస్ట్రీ రికార్డులను చెరిపేసి సరికొత్త రికార్డులను సృష్టించాడు Ram Charan. అయితే తన కెరీర్లో 3 అతి భారీ ప్రాజెక్టులను చరణ్ వదులుకున్నాడా అంటే అవుననే చెప్పాలి. ఇక ఆ చిత్రాలేంటో, ఆ పూర్తి వివరాలేంటో మనం తెలుసుకుందాం. చారిత్రాత్మక నేపథ్యంలో తెరకెక్కే సోషియో ఫ్యాంటసీ చిత్రాలకు ఉన్న క్రేజే వేరు. హీరో ఎవరైనా సరే అందులో చాలా వరకు అవి బాక్స్ ఆఫీస్ ని షేక్ చేశాయని చెప్పాలి. ఆల్రెడీ మగధీర, బాహుబలి లాంటి చిత్రాలు ఆ మాటను నిజం చేసి మరీ చూపించాయి. అందుకే అలాంటి చిత్రాలపైన ఇండస్ట్రీ మొత్తం ఫోకస్ పెట్టింది. అయితే హీరోలు సైతం ఈ నేపథ్య చిత్రాలు తీయడానికి ఆరాటపడుతున్నారు. అయితే Ram Charan మాత్రం తన వద్దకు వచ్చిన అవకాశాలను తానే వదులుకున్నట్లు తెలుస్తోంది. అది కూడా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 3 చిత్రాలను వదులుకున్నాడు. మొదట Charan Srikrishna Devarayalu real life story పైన హిస్టారికల్ బయోపిక్ ని తీయాలని ప్లాన్ చేసుకున్నారు. ఇంతలో ఏమైందో తెలియదు కానీ కొన్ని రోజుల్లోనే ఆ ఆలోచనను విరమించుకున్నారు. బడ్జెట్ మరీ ఎక్కువ అవుతుందనో మరే ఇతర కారణమో తెలియదు కానీ ఆ ప్రాజెక్ట్ ని చేయడానికి డ్రాప్ అయ్యాడు Ram Charan. కొన్నాళ్ల తర్వాత చెర్రీ మలోహ అనే పౌరాణిక చిత్రం హిందీ, తమిళ్, తెలుగు భాషలలో తీయనున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ చిత్రాన్ని బాలీవుడ్ ప్రముఖ దర్శకుడు కరణ్ జోహార్ ఈ చిత్రాన్ని నిర్మించవచ్చనే టాక్ వినిపించింది. దాదాపు ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అవ్వచ్చని ప్రచారం కూడా జరిగింది. అంతలోనే ఆ ప్రాజెక్టు కూడా ఆగిపోయింది. ఇక చివరిగా అల్లు అరవింద్ నిర్మాణ సారథ్యంలో 500 కోట్ల భారీ బడ్జెట్ రామాయణంలో రాముడు పాత్ర వేయవచ్చనే వార్తలు వచ్చాయి. స్వయంగా అల్లు అరవిందే ఈ పాత్రను Ram Charan కు రికమెండ్ చేశారట. మరి చెర్రీ అందుకు ఒప్పుకున్నాడో లేదో తెలియదు కానీ ఆ ప్రాజెక్టు ప్రకటించి సంవత్సర కాలమైనా ఇంతవరకు ఎలాంటి అప్డేట్ రాలేదు. ఈ లెక్కన ఈ ప్రాజెక్టును కూడా Ram Charan రిజెక్ట్ చేశారని అభిప్రాయం వెలువడుతుంది. ఏది ఏమైనా ఈ 3 ప్రాజెక్టులు ఒక్క సినిమా చేసినా కూడా Ram Charan బాహుబలి తర్వాత ప్రభాస్కు వచ్చే క్రేజ్ను చరణ్ కు దక్కేదని మెగా అభిమానులు భావిస్తున్నారు. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
ఇది బులెటిన్. మరొక తాజా బులెటిన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అనుక్షణం మనకు మూవీ అప్డేట్స్ అందిస్తున్న మన SVR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.